ఓం నమ శివాయ. ఓం నమో స్థూలతుండాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం జూన్ నెల 15వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ బహుళ చవితి, భానువాసరే, ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:04 అయింది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 0053. ఈరోజు 53వ రోజు. శ్రీ కీర్తిశేషులు తిరువాయిపాటి వెంకటకవి గారు వ్రాసిన యాదగిరీంద్ర శతకం నుంచి పద్యాలను మనం పాడుకుంటూ ఉన్నాము. ఈరోజు మూడవ రోజు. 9వ పద్యం, 10వ పద్యం, 11వ పద్యం, 12వ పద్యం. ఈ పద్యాలు ఈరోజు పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. 9వ పద్యం. దారుని నెట్టివాని సతతంబును నమ్ముకయున్న మానవు కూరిమితోడజూచి కులగోత్రములెల్చక మాసగుప్తమున్ ధీరత ఇచ్చినట్టు లిక దీనునియుందదే రీతి జూడుమి కోరితి నీ పదాబ్జములగొల్వగా యాదగిరీంద్ర మృక్కెదన్. ఇప్పుడు 10వ పద్యం ఉత్పలమాల. నిన్ను మదిందలంచితిని నీరజలోచన నీ మహత్వమున్ ఎన్న తరంబుగాదు నను నేమరకందరి జేర్చు శౌరీ యాపన్న శరణ్య భక్త జనపాల సుశీల గుణాలవాల నిన్ సన్నుతి చేసి తిన్ సుగుణ సాగర యాదగిరీంద్ర మృక్కెదన్.
ఇప్పుడు 12వ పద్యం ఉత్పలమాల. కంటిని పాద పద్మములు కంటిని జంగలు మధ్యదేశముంగంటిని చక్ర శంఖ చక్రముల గంటిని నీ కనుదోయి కర్ణముల్ గంటిని నీదు పల్వరు సాగంటిని నీ ముఖ తేజమున్మదిన్ గంటి కిరీటమస్తకముగావవే యాదగిరీంద్ర మృక్కెదన్. ఈనాటి చివరి 12వ పద్యం ఉత్పలమాల. చూచితి చూచెద పాలమందు దిరుచూర్ణపురేఖలు కోరమీసముల్ చూచెదన్నా నీదు నాసికము సొంపగు శ్రీపతకంబుహారమున్ జూచెద హాటకంబరము చోద్యపు గంటలు గజ్జలందెలున్ చూచెద నీదు వైభవము చూపవే యాదగిరీంద్ర మృక్కెదల్. ఆ ఆ. ధన్యవాదములు. మరలా శుక్రవారం రోజున మళ్ళీ పద్యపఠనం చేసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. నమస్కారం. స్వామివారి దర్శనం ఇప్పుడు. సెలవు.